మరి ఎవరెవరికి శుభ ఫలితం కలిగిస్తుంది అన్నప్పుడు సూత్రంలో ఏ విధంగా చెప్పబడిందంటే త్రి షట్ దశ ఆయ. త్రీ అంటే మూడు, షట్ అంటే ఆరు మీకు తెలిసిందే, దశ అంటే పది, ఆయ అంటే పదకొండు. అంటే జన్మరాశి నుంచి మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ గ్రహణం పట్టినట్లయితే వారికి అది శుభాన్ని కలిగిస్తుంది. ఇక ఎవరెవరికి మధ్యమం అంటే జన్మరాశి నుంచి రెండవ స్థానంలో లేదా ఏడవ స్థానంలో లేదా తొమ్మిదవ స్థానంలో లేదా ఐదవ స్థానంలో. ఇది ఎలా చెప్పబడింది, ఎక్కడ చెప్తారు ఇది అంటే ద్వి సప్త నంద ఇషు అని ఇక్కడ మనకి చూస్తే తెలుస్తుంది. ద్వి అంటే రెండు, సప్త అంటే ఏడు, నంద అంటే తొమ్మిది, ఇషు అంటే ఐదు. ఆ విధంగా రెండు ఏడు తొమ్మిది ఐదు రాసుల్లో గ్రహణం పట్టినట్లయితే వాళ్ళకి అది మధ్యమ ఫలము. ఇక ఎవరికి అనిష్ట ఫలము అంటే జన్మరాశిలో గ్రహణం పడితే అది మంచిది కాదు. అదేవిధంగా జన్మరాశి నుంచి నాలుగవ రాశిలో గ్రహణం పడితే మంచిది కాదు. జన్మరాశి నుంచి ఎనిమిదవ రాశిలో గ్రహణం పడితే మంచిది కాదు. అదేవిధంగా జన్మరాశి నుంచి పన్నెండవ రాశిలో గ్రహణం పట్టినా అది శుభము కాదు. కాబట్టి వారు యథావిధిగా శాంతుల్ని జరిపించుకోవడం ఉత్తమం.